హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ చికెన్ గ్రేవీ చాలా ఈజీగా చేసుకోండి. అంటే ఫస్ట్ టైం చూసి చేసుకునేంత ఈజీగా చాలా సింపుల్గా ఇలా ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి అప్పుడప్పుడు ట్రై చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటాని కట్ చేసుకొని మిక్సీలో వేసుకోండి. ఈ మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్నవి అన్నీ ఇందులో వేసుకొని, అలాగే మసాలా కోసం సాజీరా, దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో కాస్తంత నూనె, అలాగే కాస్తంత నెయ్యి కూడా ఇందులో వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకొని మనం ముందుగానే మిక్సీ పట్టిన ఆ మిశ్రమం మొత్తం ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసి స్మెల్ అంతా పోయే వరకు వేయించుకొని అది కాస్తంత ఫ్రై కాగానే దీంట్లోనే పసుపు అలాగే కారం కూడా ఇందులో యాడ్ చేసుకోండి. చాలా అంటే మొత్తం సిమ్లోనే ఫ్రై చేసుకోండి. ఆ ఫ్రై కాగానే మనం ముందుగానే సాల్ట్ వాటర్లో వేసి కడిగి పెట్టుకున్న chicken మొత్తం ఇందులో వేసుకోండి. సాల్ట్ వాటర్లో కడుక్కున్నారంటే chicken నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా ఒక సిమ్లో ఒక పది నిమిషాల పాటు కుక్ అయిన తర్వాత దీంట్లోనే chicken మసాలా వేసుకొని, అలాగే మనం మిక్సీ జార్లో కాస్తని వాటర్ పోసుకొని ఆ వాటర్ మొత్తం ఇందులో వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ సిమ్లో ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని దీంట్లోనే తగినంత సాల్ట్, అలాగే కాస్తంత గరం మసాలా, దీంతో పాటు కాస్తంత ధనియా పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకొని లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే chicken curry రెడీ. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.